ప్రజాప్రతినిధుల పట్ల అధికారులు అనుచితంగా ప్రవర్తించడం సరికాదని దేశ సర్వోన్నత న్యాయస్థానం వెల్లడించింది. పంచాయతీలలో ఎన్నికైన ప్రజాప్రతినిధుల పట్ల అధికారులు అనుచితంగా ప్రవర్తిస్తున్న ఘటనలు తమ దృష్టికి వస్తున్నాయని justice Suryakant, justice N Kotishwar Singh ధర్మాసనం తెలిపింది. ముఖ్యంగా మహారాష్ట్రలో తరచూ ఈ ఘటనలు జరుగుతున్నాయని పేర్కొంది. క్షేత్రస్థాయిలో ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసేందుకు ఉన్నతాధికారులు చేసే ప్రయత్నాలను అనుమతించబోమని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. రాయగఢ్ జిల్లా అయింగఢ్ గ్రామంలో ఓ మహిళను సర్పంచ్గా తిరిగి నియమిస్తూ ఈ వ్యాఖ్యలు చేసింది. ప్రజాప్రతినిధుల కింద విధులు నిర్వహించాల్సిన అధికారులు ప్రజాస్వామ్య ప్రక్రియలను అపహాస్యం చేసేలా ప్రవర్తించరాదని ధర్మాసనం హితవు పలికింది. అయితే 2021 ఫిబ్రవరిలో నిర్వహించిన పంచాయతీ ఎన్నికల్లో అయింగఢ్ సర్పంచ్గా కళావతి రాజేంద్ర అనే మహిళ ఎన్నికయ్యారు. ఆమె తన పదవికి రాజీనామా చేసినప్పటికీ గత ఏడాది మార్చిలో దానిని ఉపసంహరించుకున్నారు. ఈ క్రమంలోనే కళావతి రాజీనామాకు అదే ఏడాది జూన్ 7న ఆమోదం తెలిపినట్లు ప్రకటించిన జిల్లా కలెక్టర్ ఆ వెంటనే కొత్త సర్పంచ్ ఎన్నికకు నోటిఫికేషన్ జారీ చేశారు. తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో మరో మహిళ ఆ గ్రామ సర్పంచ్గా ఎన్నికయ్యారు. ఈ క్రమంలోనే కళావతి హైకోర్టును ఆశ్రయించడంతో సదరు మహిళ ఎన్నికను రద్దు చేస్తూ జనవరి 29న ఉత్తర్వులు వెలువడ్డాయి. కళావతి రాజీనామాను ఉపసంహరించుకున్నందున సర్పంచి పదవి ఖాళీ కాలేదని, ఖాళీగా లేని పదవికి నిర్వహించిన ఎన్నిక చెల్లదని హైకోర్టు స్పష్టం చేసింది. ఇదే అభిప్రాయంతో ఏకీభవించిన సర్వోన్నత న్యాయస్థానం కళావతి రాజేంద్రను తిరిగి గ్రామ సర్పంచ్గా నియమించింది. మరోవైపు దివ్యాంగులైన ఖైదీలకు ప్రత్యేక సదుపాయాలు కల్పించడంతో పాటు అంగవైకల్యం కలిగిన వ్యక్తుల హక్కుల చట్టం 2016లో పేర్కొన్న అంశాలను అమలు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్ను విచారించిన జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం 4 వారాల్లోగా స్పందన తెలియచేయాల్సిందిగా కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఖైదీలుగా ఉన్న దివ్యాంగుల ప్రత్యేక అవసరాలు తీర్చే దిశగా చట్టంలో మార్పులు చేయాలని ఈ సందర్భంగా పిటిషనర్ కోర్టును అభ్యర్థించారు.